Hello hi friends, welcome back to Shreika's Mini World. ఈరోజు మన ఛానల్లో మనం బెండకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఖచ్చితంగా మీరు మిస్ అవ్వకుండా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదు. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని కట్ చేసుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇట్లా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఆ బెండకాయ ముక్కల్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం టమాటాలు, ధనియాలు, మిరియాలు, ఆవాలు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, కస్తూరి మేతి, బిర్యానీ ఆకు, కొన్ని వాటర్ పోసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ అయ్యాక మళ్ళీ ఆయిల్ ప్యాన్లో ఆయిల్ పోసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయ్యాక మసాలా పేస్ట్ని వేసి అందులో కొంచెం ఉప్పు, పసుపు వేసి మంచిగా మిక్స్ చేసి ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని మగ్గబెడదాం. ఆయిల్ పైకి తేలాక ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి బాగా కలుపుదాం. సో చూడండి, ఇట్లా ఆయిల్ పైకి తేలిందంటే ఆల్మోస్ట్ బెండకాయ కర్రీ అయిపోయినట్టే. కూర కూడా దగ్గర పడింది. చూడండి, వేడి వేడి బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. తింటే ఇంకా చాలా టేస్టీ ఉంటుంది. అస్సలు మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.